అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో నమ్మిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీరు మంచివారు కానీ అందరూ మంచివారు ఉండరు. ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. సహకారాన్ని కొనసాగిస్తారు. స్వేచ్ఛగా ముందుకు నడిచే అవకాశాలు మీకు లభిస్తాయి. భాగస్వామ్య అనుభూతి కలిగి ఉంటారు. కళా నైపుణ్యాలు అయితే మరి బలోపేతం చేయబడతాయి. ఆధునిక ఆలోచనలకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. అధిక ప్రసిద్ధ వ్యక్తులతోటి కలవడం జరుగుతుంది. ఈ రోజు రాశివారు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. తొందరపాటు వల్ల నిర్ణయాలు తీసుకోకూడదు. ముఖ్యంగా పెళ్లి విషయంలో మరియు పెట్టుబడి విషయంలో తొందరపాటు వల్ల నిర్ణయాలు అయితే తీసుకోకూడదు. కొత్త భూమి కొనుగోలు చేసే ప్రయత్నాలు కొంతవరకు ఆపివేస్తేనే ఉత్తమంగా ఉంటుంది. కుటుంబంలో ఉత్సాహంతో శుభకార్యాలు నిర్వహించాలనేటటువంటి ప్రయత్నాల్లో అయితే మరి మీరు ఉండడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈ రాశి వారు కొన్ని కార్యక్రమాలు అనంతరం పూర్తి కాగలవు. ఈరోజు మిత్రులే శత్రువులాగా మారుతారు. ఆలోచనలు స్థిరంగా ఉండవు. మీ నిర్ణయాలపై పునరాలోచన అవసరమవుతుంది. దేవాలయాలను సందర్శించట కారణంగా నెగిటివ్ ఎనర్జీ తొలగించబడుతుంది. బాధ్యతతోటి ఈ రోజు అన్ని పనులు చేయగలుగుతారు. రుణ బాధలు అనేవి ఉంటాయి. అయితే రుణ బాధల నుండి విముక్తి కొరకు ఈ రోజు ఈ రాశి వారు మాత్రం దోష నివారణ చేయాలి. దాని కొరకు ఒక బాదమాకు, పెద్ద బాదమాకునైతే తీసుకోవాలి. ఆ ఆకు మీద మరి శ్రీమనే అక్షరాన్ని మరి గంధం లేదా సున్నం తీసుకొని దాని రావి చెట్టు పుల్లతోటి ఆ బాదమాకు మీద శ్రీమనే అక్షరం పైన రాయాలి. ఆ క్రింద మరి శ్రీం తర్వాత క్లీమనే అక్షరం రాసి ఓంకారాన్ని రాసి ప్రవహించిన నీటిలో వదిలిపెట్టాలి. ఇలా చేసినట్లయితే కనుక అప్పుల బాధ అనేది తొందరగా తీరిపోతుంది. సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. ఇక కుటుంబ సభ్యులతోటి అకారణంగా విభేదాలు అనేవి తలెత్తకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అనారోగ్య సమస్యల విషయంలో జ్వరం, జలుబు వంటి రుగ్మతలు అయితే బాధని కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అనుకున్న లాభాలు అనేవి రావడానికి ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులకు విధుల్లో ఒత్తిళ్లు పెరుగుతాయి. రాజకీయ వర్గాలకు నిరాశ నిస్పృహలు అనేవి ఉంటాయి. మహిళలకు కొంత గందరగోళంగా మాత్రం ఉంటుంది. మరియు ఈ రోజు రాశివారు మాత్రం ఎవరికైతే ఎక్కువగా మహిళలకు సమస్యలు ఉన్నాయో వారు నవగ్రహ స్తోత్రాలను అయితే పఠించాలి. ఇలా చేసినట్లయితే గనక వారి సమస్యలు తీరడానికి మార్గం అనేది లభిస్తుంది. నిరుద్యోగుల కృషి ఫలించే సమయంగా ఉంటుంది. ఆసక్తికరమైన సమాచారం అందుకుంటారు. కార్యక్రమాలు అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. ప్రముఖులు పరిచయాలు అవుతారు. శత్రులు మరి మిత్రులుగా మారే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మీరు మాత్రం ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది. ఇక వాహనాలు, స్థలాలు కొనుగోలు చేయడం సాధ్యమవుతుంది. భార్యాభర్తల మధ్య వివాదాలు సర్దుబాటు అవుతాయి. సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు రావడం జరుగుతుంది. ఆకస్మిక ధనలాభం అనేది జరిగే అవకాశాలు అయితే కను కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సమస్యల పరిష్కారంలో చొరవ ఫలిస్తుంది.
ఆరోగ్యం కొంత మెరుగుపడుతుంది. కళాకారులకు సన్మాన సత్కారాలకు మహిళల కుటుంబాల గౌరవం పెరుగుతుంది. మరియు ఈ రోజు రాశివారు మరి ఎక్కువగా చూసినట్లయితే కనుక అపవాదులు లేకుండా మరి చూసుకోవాల్సి ఉంటుంది. కొన్ని రుగ్మతలు అయితే ఉంటాయి, కానీ వాటి నుండి బయటపడడం కూడా సాధ్యమవుతుంది. మరియు బాధ్యతలతోటి ఈ రోజు ఉన్నటువంటి వారు తమ బాధ్యతలను చక్కగా నిర్వర్తించుకోగలుగుతారు. ఇక దాంతో పాటు మహిళలకు ఉన్నటువంటి మానసిక అశాంతి నుండి బయటకు రావడానికి ఈరోజు ఆంజనేయ స్వామికి అర్చనలు చేయించుకోవడం అనేది రాశి వారికి చాలా శ్రేయస్కరంగా అయితే మరి ఉంటుంది. ఒప్పందాలు చేసుకోవడం జరుగుతుంది. అయితే ఈ రోజు ప్రేమికులకు శుభదినము. ప్రేమ వివాహం చేసుకున్న వారికి కూడా శుభప్రదంగానే ఉంటుంది. మరియు ఈ రోజు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అటువంటి వారైతే ఎక్కువగా దాన ధర్మాలు, ఆకలితో ఉన్న వారికి ఆహారం అందించడం చాలా లాభదాయకంగా ఉంటుంది. అలా కళ్ళకు సంబంధించినటువంటి రుగ్మతలు ఉన్నటువంటి వారు ఈ రోజు రా మరి ఈ రాశి వారు మాత్రం ఎక్కువగా మరి ఐదు రకాల పండ్ల రసాలను శివయ్యకు సమర్పించాల్సి ఉంటుంది. ఇలా చేసినట్లయితే గనక వీరికి ఉన్నటువంటి సమస్యలు అనేవి బయటకు రా మరి ఆ సమస్యల నుండి మరి మరి ఉపశమనం అనేది లభిస్తుంది. మరియు ఈ రోజు కొన్ని ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్లో జాగ్రత్తగా వ్యవహరించాల్సి ఉంటుంది. మిత్రుల సహచరులతోటి లేనిపోని విభేదాలు రాకుండా మీరు స్థిరంగా ఉండాల్సి ఉంటుంది. అయితే మీరు ఈరోజు కొన్ని ఒప్పందాలు చేసుకునేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. ఒక పత్రంపై సంతకం చేసేటటువంటి సందర్భంలో మిత్రుని సహాయ సహకారాలు మరి ఆలోచనలను బట్టి మీరు ప్రవర్తించాలి. అప్పులు చేయకుండా ఉండాలి. కుటుంబ సభ్యులతోటి సత్ప్రవర్తనను కొనసాగించాలి. ఎవరి మనసు నొప్పించకుండా ప్రవర్తించాల్సి ఉంటుంది. ఈరోజు బదిలీలు జరిగే అవకాశాలు ఉన్నాయి. విధుల్లో, బత్తుల్లో, కళాకారులకు చిక్కుల్లో రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారికైతే సాధారణమైన రోజుగానే ఉన్నది. ఇక కొద్దిపాటి అనారోగ్యం ఉన్నటువంటి వారు జాగ్రత్తగా వ్యవహరించాలి. యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం లాభదాయకంగా ఉంటుంది. కళాకారులు ఒత్తిళ్ళు అనేవి ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రావలసినటువంటి ప్రదేశానికి రావాల్సిన సమయంలో రావడం అనేది ప్రేమికులకు సంభవం అవుతుంది. ఆస్తి వివాదాలు, కోర్టు కేసులు పరిష్కార దిశగా సాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఈ రోజు ఈ రాశి వారి మాట పట్టింపులు లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఔషధ సేవనం అవసరమవుతుంది. ఉద్యోగస్తులకు బదిలీలు జరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలకు అయితే లాభదాయకమైన ప్రదేశాలకు వెళ్లే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరియు ఒత్తిళ్లు పెరుగుతాయి. రాజకీయ వర్గాల్లో ఉన్నవారు పదవుల్లో చిక్కుల్లో పడే అవకాశాలు పదవులు చిక్కుల్లో పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మహిళలకు సమస్యలు ఎదురవుతాయి. ఇటువంటి పరిస్థితులు ఉన్న వారు లక్ష్మీదేవి స్తోత్రాలను పఠిస్తే మాత్రం చాలా శుభప్రదంగా ఉంటుంది. మరియు వారికి ఉన్నటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు. అనారోగ్య సమస్యల నుండి కూడా బయటపడగలుగుతారు. మీరు చింతించాల్సిన అవసరం లేదు. చెడు పరిస్థితి నుండి, సంకట పరిస్థితి నుండి తొందరగా మీరు బయటపడే అవకాశాల లక్షణాలు అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం ఎక్కువగా కొత్తగా అప్పులు చేయడం అనేది జరగ జరగకుండా చూసుకోవాలి. ఉన్న అప్పులను అయితే తీర్చే ప్రయత్నాల్లో సఫలీకృతం అయితే అవుతారు. అనుకున్న పనుల్లో జాప్యం అనేది ఉంటుంది. కానీ మీరు చింతించాల్సిన అవసరం అయితే లేదు. శ్రమ మరింతగా పెరిగి సహనం అనేది ఈ రోజు పరీక్షించడం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులు మాత్రం ఎక్కువగా శ్రమించాల్సి ఉంటుంది.
కొద్దిపాటి అనారోగ్యం అనేది ఉంటుంది. తద్వారా ఔషధ సేవనం అని తీసుకోవడం ద్వారా మరి ఆ యొక్క సమస్య నుండి బయటపడతారు. ఈ రోజు పుణ్యక్షేత్రాలను సందర్శించడం వల్ల మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజు ఈ రాశి వారికి మాత్రం సమాచారం ఊరట కలిగిస్తుంది. రావలసిన సొమ్ము చేతికి అందుతుంది. కొద్ది కాలంగా వేధిస్తూ ఉన్న ఆరోగ్య సమస్యలు అయితే కొన్ని తీరుతాయి. విస్తరణలో అవాంతరాలు తొలగించబడతాయి. ఉద్యోగస్తులకు నూతన ఉత్సాహం, పదోన్నతులు దక్కుతాయి. పారిశ్రామికవేత్తలకు విదేశీయానం, మహిళల కుటుంబాల గౌరవం కూడా పెరుగుతుంది. ఈ రోజు రాశి వారికి మాత్రం కష్టానికి తగ్గ ఫలితం కూడా అందుకోవడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఈ రోజు ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్న అనారోగ్య సమస్యల నుండి బయటపడడానికి యోగా వ్యాయామం తీసుకో చేయాల్సి ఉంటుంది. మరియు ఆహారం విషయంలో శ్రద్ధ పెట్టాలి. ఔషధ సేవనం అవసరం అవుతుంది. నూనెలో వేయించిన ఆహార పదార్థాలను అయితే పూర్తిగా నివారించాల్సి ఉంటుంది. మరియు వ్యాపారాలు మాత్రము చేసేటప్పుడు జాగ్రత్తగా వ్యవహరించాలి. నూతన మరి ఆలోచనలను పెట్టు పెట్టడం ద్వారా వ్యాపారంలో లాభం చేకూరుతుంది. ఉద్యోగస్తులకు బదిలీలు జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మహిళలకైతే ఎక్కువగా సమస్యలు అనేవి ఉంటాయి. లక్ష్మీదేవి స్తోత్రాలు కలిగించడం పఠించటం వల్ల చాలా లాభదాయకంగా అయితే మరి ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకున్న పెట్టుబడులు ఉంటాయి, లాభాలు అందుతాయి. విస్తరణ అవాంతరాలు తొలగించబడతాయి. పారిశ్రామికవేత్తలకు విదేశీయానం, మహిళల కుటుంబాల గౌరవం కూడా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇంటి నిర్మాణ యత్నాలను అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆర్థిక ఇబ్బందులు అయితే తొలగించబడతాయి. రావలసిన సొమ్ము చేతికి అందుతుంది. కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. కొన్ని సమస్యలు వాటంతట పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలిక సమస్యల నుంచి బయటపడతారు. వ్యాపారాలు అనుకున్న లక్ష్యాలు సాధిస్తారు. ఉద్యోగస్తులు విధులు అనుకున్న వాతావరణం అనేది ఉంటుంది. ఈరోజు రాశివారు విష్ణు ధ్యానం చేసినట్లయితే కనుక చాలా శుభప్రదంగా ఉంటుంది. మరియు మీకు బాగా సంపన్నులతోటి, బాగా సంపన్న కుటుంబంతో పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కోరికలన్నీ కూడా తొందరగా నెరవేరబోతున్నాయి. మీరు కోరుకున్న గుర్తింపు ఖచ్చితంగా మీరు దక్కించుకోగలుగుతారు. మరియు ఈ రోజు రాశివారు కోరుకున్న వ్యక్తితో వివాహం అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరియు వివాహం కాని వారికి మంచి సంబ కుటుంబం నుండి సంబంధాలు అయితే వస్తాయి. ఈ రోజు ఈ రాశి వాళ్ళు పునర్వివాహం చేసుకోవాలనే ఆలోచనలో ఉన్న వారికి కూడా శుభప్రదంగానే ఉన్నది. లక్కీ సంఖ్య ఎనిమిది, లక్కీ కలర్ అయితే మరి బ్లూ కలర్. పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొనుట శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.